నమస్తే, నేను KCUBE NEWS కాళేశ్వరరావుని. ఓల్డ్ సఫిల్గూడ నుంచి బోధిగుచ్చ వచ్చే స్కూల్ మధ్యలో రామారావు గారని 75 సంవత్సరాల యువకుడు నిర్వహిస్తున్నటువంటి మజ్జిగ చలివేంద్రం గురించి తెలుసుకుందాం.
మీరు తాగారా?
హ్యుమానిటీ యొక్క సంస్థ యొక్క ఉద్దేశాలు ఏంటి?
నమస్తే రామారావు గారు.
ఇది మేము 2015లో మొదలుపెట్టామండి. అదేంటంటే ఒక మన మెహదీపట్నంలో ఒక ఆటో డ్రైవరు చెట్టు కింద కూర్చున్నవాడు ఆవేళ 43 డిగ్రీల టెంపరేచర్తో కూర్చున్న చోటే పడి ఎక్స్పైర్ అయిపోయాడు ఆటోలోనే. ఆవేళ దాన్ని స్ఫూర్తిగా చూసుకొని అట్లీస్ట్ మన ఏరియాలో సన్ స్ట్రోక్ డెత్స్ ఉండకూడదన్న ఉద్దేశంతో 2015లో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దీనికి చలివేంద్ర పండగ అని పేరు పెట్టుకున్నాం. అంటే పండగలాగా మేము చేస్తాం ఇది. నేను మెయిన్ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా రోడ్డు మీద ఎండలో తిరిగేవాళ్ళు, అంటే city bus staff, auto drivers, ఆ తర్వాత construction workers, daily wage workers, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కంటిన్యూస్గా రోజుకి 3 నుంచి 4 గంటలు ఈ మజ్జిగ, చల్లటి నీరు 1 మే నుంచి 31 మే, అది ఎండాకాలం పీక్గా ఉండేది, సన్ స్ట్రోక్ డెత్స్ అయ్యే టైం అది కాబట్టి ఆ పర్టికులర్ టైంని డాక్టర్ సలహాతో ఎంచుకున్నాం. అలాగా ప్రతిరోజు కూడా ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 దాకా without any lunch break, tea break, whistle break, non stop అందరికీ పంచుతున్నాం. 8 ఏళ్ళు అయింది. ఎక్సెప్ట్ కరోనా రెండేళ్ళు పోలీసుల తాలూకా అడ్వైస్తో 2 ఏళ్ళు 20, 21 ఆపేసాం. మళ్ళీ 22 నుంచి నడిపిస్తున్నాం. నిర్విఘ్నంగా నడుస్తున్నది. రోజుకి దరిదాపు 250 నుంచి 450 మంది బెనిఫిషరీస్ వస్తున్నారు. ఈ ట్రాక్టర్ వాళ్ళు చెప్పింది మాకేంటంటే, మనం ఇక్కడ మజ్జిగ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు దాకా సన్ స్ట్రోక్ డెత్ ఎవరికి వాళ్ళ లేబర్ ఫోర్స్లో అవ్వలేదన్నారు. అది మా మెయిన్ అచీవ్మెంట్ అనమాట. ఆ తర్వాత ఆటో డ్రైవర్స్ కూడా, తర్వాత బస్సు స్టాఫ్ కూడా మీ వల్ల మేము చాలా హాయిగా ఉన్నామండి. దీనికి దగ్గర దగ్గర ఒక 50 మంది మా ఫ్యామిలీ, మెయిన్ మా ఫ్యామిలీ అండ్ ఎక్స్టెండెడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ రెగ్యులర్ డోనర్స్ అనమాట. దీంతో పాటు మేమేం చేస్తున్నామంటే దీంట్లో డబ్బులు కొంత మిగిల్చి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళని. 22 దాకా అది చేసాం. ముందు 5 పిల్లలతో మొదలుపెట్టి ఇక్కడే ఓల్డ్ సఫీల్గూడలో అప్పర్ ప్రైమరీ స్కూల్ గవర్నమెంట్ది అది అడాప్ట్ చేసుకున్నాం. 22లో టోటల్ స్ట్రెంగ్త్ 200 మందికి సప్లై చేసాం. అయితే లాస్ట్ ఇయర్ 23 గవర్నమెంట్ ఈ నోటు పుస్తకాలు అవి వాళ్ళే సప్లై చేస్తున్నారు అన్నారు. సో ఆ మిగిలిన డబ్బులతో మేమేం చేయాలి, అదర్ సోషల్ యాక్టివిటీస్ చేసాం.
లాస్ట్ నవంబర్ డిసెంబర్లో ఈ ప్లాట్ఫామ్ మీద రాత్రి పడుకునే వాళ్ళు చలిలో ప్రాబ్లం అవ్వకుండా, చలి తాలూకు ఎఫెక్ట్ పడకుండా మొత్తం రాత్రి 9:30 నుంచి 12:30 దాకా తిరిగి ఎంటైర్ సికింద్రాబాద్ హైదరాబాద్ ఏరియా అంతా కవర్ చేసి 210 మందికి మేము బ్లాంకెట్స్ ఫ్రీ డిస్ట్రిబ్యూట్ చేసాం. ఆ తర్వాత ఏమో ఈ 5 గవర్నమెంట్ హాస్పిటల్స్ ఈ ఏరియాలో అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే అది కూడా అటెండ్ చేస్తున్నాం. మల్కాజ్గిరి హాస్పిటల్లో ఒక ఆపరేషన్ థియేటర్ టేబుల్ అడిగారు ఆ సీఎం, ఇచ్చాం. నెబులైజర్స్ 2 న్యూ పల్మనరీ ప్రాబ్లమ్స్ November డిసెంబర్లో ఎక్కువగా ఉంటాయి సార్, నెబులైజర్ అవసరం అంటే 2 నెబులైజర్స్ ఇచ్చాం. అలాగే గౌతమ్ నగర్లో వాళ్ళకి పాప అది ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది హాస్పిటల్, అప్పర్ ప్రైమరీ, వాళ్ళకి సామాన్లు పెట్టుకోవడానికి ర్యాక్ కూడా లేదంటే వెంటనే ర్యాక్ ఇచ్చాం. మా ఎదురుగుండానే వాళ్ళు ఈ ఎగ్జామినేషన్ టేబుల్ ఉత్తి రా స్టీల్ది ఉందన్నమాట. జనరల్గా కుషన్ ఉండాలి దాని మీద పేషెంట్ కంఫర్ట్, అది లేదు సార్ కొందాం అనుకుంటున్నాం అంటే స్పాట్లోనే ఆర్డర్ ప్లేస్ చేసి అది కూడా వెంటనే సప్లై చేశాం. ఇవి మేము మెయిన్గా social activity, health and education, ఇది మా టాప్ ప్రయారిటీ.
చాలా సంతోషం సార్. మరి మీ ఏజ్ ఎంత ఉండొచ్చండి?
74, 74+ అండి. నేను ఏజీ ఆఫీస్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏజీ ఆఫీస్లో సీనియర్ ఆడిట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి 2010లో ఇక్కడ సెటిల్ అయ్యాను. అక్కడి నుంచి టైం మాకుంది. I'm an activist. నేను 5K race చేస్తాను every year, 5 kilometer race both in India and US participate చేస్తున్నాను. So I have got energy and friends and family support ఉంది. ధనవరుల్లో ఎప్పుడూ లోటు లేదు, ఎప్పుడు ఎంత అడిగినా నాకు ఇచ్చే మనుషులు ఉన్నారు. అది అవన్నీ తీసుకుని ఈ స్పృహతోటి అండ్ పబ్లిక్ ఇన్స్పిరేషన్ తోటి మేము ఇది సగర్వంగా సక్సెస్ఫుల్గా త్రూ అవుట్ నడిపిస్తున్నాం.
చాలా సంతోషం సార్. ఈ వయసులో కూడా మీరు ప్రజాసేవ చేస్తూ ఎండాకాలంలో ముఖ్యంగా మరి మజ్జిగ, మంచినీరు సప్లై చేస్తూ మరి దాహం తీరుస్తూ వాళ్లకు మరి సన్ స్ట్రోక్ కొట్టకుండా మీరు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సేవకు మరి మా KCUBE NEWS తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే దేవుడు మీకు ఆయువు ఆరోగ్యముతో పాటు యశస్సు మరి ఐశ్వర్యం కూడా ఇవ్వాలని కోరుకుంటూ wish you all the best.
ధన్యవాదాలండి. అంతా భగవదేచ్ఛ. నమో.
రామారావు గారు, శోభ గారు ఎంతో సేవ చేస్తున్నారు. ఈ ఎండాకాలంలో ఎంతో మందికి దాహాన్ని తీర్చి, తర్వాత మజ్జిగ ఇవన్నీ కూడా ఇచ్చి వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు.
Thank you అమ్మా. ఎందుకంటే
మీ పేరు?
హలో సార్, మీ పేరేంటి?
నా పేరు వివేకానంద అండి.
మీరు ఈ చలివేంద్రం గురించి మజ్జిగ మరియు మంచినీటి దాహార్తిని తీర్చడానికి పెట్టారు కదా, మరి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు రెగ్యులర్గా మనం ఏంటంటే ఎండాకాలం అయినప్పుడు ప్రతి 5 నిమిషాలకి దాహం వేయడము అది నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా క్యారీ చేయలేరు. కానీ ఇట్లా దారిన వచ్చినప్పుడు వాళ్ళకి దాహం ఇచ్చడం చాలా మంచి పని.
నమస్తే అండి, బాగున్నారా? నేను పంతులు గారు వాళ్ళు పంతులు గారు ఉంటారు భువనేశ్వర్లో ఉండేవాళ్ళు.
నీరు కానీ మజ్జిగ కానీ ఇవ్వడం చాలా మంచి పని.
మరి ఎలక్షన్ రోజు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ ఉంటాం కదా అరుణ్ విష్ణుప్రియ.
ఎలక్షన్ అంటే ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఓటు వేయాలి. ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఓటు వేయాలి. అంతేగాని హాలిడే ఇచ్చారు అనేసి అటు ఇటు వెళ్ళడం కాకుండా ఫస్ట్ పని మనం చేయాల్సింది ఓటు వేయాలి.
కాబట్టి ఓటింగ్ అనేది
మన బాధ్యత అది. అంతేగాని ఏదో హాలిడే ఇచ్చారని ఇంటి దగ్గర ఉండడం లేకపోతే ఎక్కడికి వెళ్ళడం కాకుండా ఫస్ట్ పని చేయాల్సింది ఓటు వేయడం అనేది.
Thank you sir.
Thank you.